Welcome to S R news. చలో చిత్రాడ పన్నెండవ జనసేన ఆవిర్భావ సభకు నాయకులు సన్నాహాలు. కాకినాడ జిల్లా పిఠాపురం పిఠాపురం ప్రజల సాదర స్వాగతం అభిమానం ఎన్నటికీ మర్చిపోలేనిది. అందుకే పిఠాపురంలోనే జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభను విజయోత్సవ సభగా అభివర్ణించడం, ఈ సభను కనీ విని ఎరగని రీతిలో జయప్రదం చేయాలని, పండుగ వాతావరణంలో జరిపించడానికి సహకారం చేయాలని, ఇండియాలోనే అత్యంత ప్రజాదరణ పొందిన సభలు జనసేన సభ అని అఖండమైన మెజారిటీ అందించిన పిఠాపురంను చూడాలని రావాలని తహతహలాడుతున్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా వ్యాప్తంగా జనసేనాని అభిమానులు ఈ సభ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారని వేములపాటి అజయ్ కుమార్, పిఠాపురం జనసేన party incharge Marreddy Srinivasarao, Pithapuram media convener Uta Nanibabu, delta chairman Murala Shetty Sunil, doctor Pilla Sridhar, Pilla Siva, Janasena నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం మా ఆవిర్భావ సభని పిఠాపురం ప్రజల రుణం తీర్చుకోవడానికి, దాంతోపాటు పిఠాపురం ప్రజల గొప్పతనాన్ని తెలియజేయడానికి పవన్ కళ్యాణ్ గారు మా ఆవిర్భావ సభ పన్నెండవ సభని ఇక్కడే పెట్టారు చిత్రాడలో. మీ అందరికీ తెలుసు, రోజు మీడియా ముఖంగా తెలుస్తుంది. మరి పిఠాపురంలో గత వారం రోజుల నుండి మా ఇన్ఛార్జ్ గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి, ఆల్మోస్ట్ అన్ని గ్రామాలు, పట్టణం కూడా చూస్తే ప్రజల్లో ఒక ఉత్సాహమైన వాతావరణం, స్వచ్ఛమైన ప్రేమ. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఓన్ చేసుకుంది.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాతో పాటు ఈ పత్రికా సమా సమావేశంలో పెద్దలు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు, అదేవిధంగా చోడవరం ఇన్ఛార్జ్ డివిఎస్ఎన్ రాజు గారు, ఏలూరు ప్రాజెక్ట్ వైస్ చైర్మన్ కోట నాని నానిబాబు గారు, ఇలా శ్రీధర్ గారు, సతీష్ గారు, పెద్దలు రాంబాబు గారు, చందు మేడం, ఇలా ఇతరత్ర నాయకులందరూ కూడా పాల్గొన్నారు. మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రేపు పన్నె పద్నాలుగవ తారీఖున జరగబోయే జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభకు తెలియజేయడం కోసం ప్రజానీకం అంతా కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వాలని మీ ద్వారా పిఠాపురం వాసులకి, ఆంధ్రప్రదేశ్ వారందరికీ కూడా తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఎనిమిది నెలల క్రితం జరిగినటువంటి సార్వత్రిక సభల్లో, సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం వాసులు మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేసినప్పుడు వారు చూపిన అనురాగం, ఆప్యాయత, వారు కూర్చున్నటువంటి అఖండమైనటువంటి ఈ ఘన విజయంతో ఈవేళ జనసేన పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలోనే కాదు, ఎన్డీఏ కూటమిలో ఎన్డీఏ నేను మోడీ గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం కూడా మాకు నైతికతను, ఈ బలాన్ని చేకూర్చినటువంటి పిఠాపురానికి కృతజ్ఞతాభావంగానే మా అధ్యక్షులు వారు ఇక్కడ ఆవిర్భావ సభ చేయాలని చెప్పి నిర్ణయించారని మేమంతా భావిస్తున్నాం. ఇటువంటి తరుణంలో మీరందరూ కూడా ఈ ఇచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని పదేళ్ల పాటు కూడా మేము ఆవిర్భావ సభలు చేసాం. అధికారంలో లేనప్పుడు పదకొండు ఆవిర్భావ సభలు జరిగాయి. కానీ ఈ పట్టు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆవిర్భావ సభ జరుగుతుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి జన సైనికులు, నాయకులు, వీర మహిళలందరూ కూడా ఈ పిఠాపురాన్ని ఒక్కసారి చూడాలని, మన పార్టీకి మన అధ్యక్షుడికి ఇంత ఘనం ఇచ్చినటువంటి పిఠాపురాన్ని ఒక్కసారి సందర్శించాలని చాలా కోరుకుంటున్నారు.
దినోత్సవం పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో చేయడం ఎంతో సంతోషంగా ఉంది. పిఠాపురం అంటేనే అదొక ఎమోషన్. ఇక్కడ ప్రజలు చాలా స్వాగతించి అందరినీ, మేము ఇక్కడ ఉన్న రెండు నెలలు పిఠాపురం ప్రజలతో మమేకమై పవన్ కళ్యాణ్ కోసం పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేసినప్పుడు ఇక్కడ ప్రజల యొక్క ఆపేక్షలు, వాళ్ళ మనల్ని మేము ఎప్పుడు కూడా ఇప్పటికి కూడా మర్చిపోలేనివి. ఇవాళ కూడా మేము ప్రతి ఒక్కరితో ఇక్కడున్న పిఠాపురం ప్రజలందరితో కూడా కంటిన్యూస్గా టచ్ టచ్లో ఉంటూ, సో పిఠాపురంలో సభ పెడుతున్నారు అనగానే ఇది బ్రహ్మాండమైన సభ కాబోతున్నది. పిఠాపురంలో కళ్యాణ్ గారు ఏదైతే ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా దీన్ని ఈ నియోజకవర్గాన్ని ఆయన రిప్రజెంట్ చేస్తున్నారో అటువంటి పిఠాపురంలో సభ అనగానే మన రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి కూడా జనాలు మాకు మెసేజ్ వేయడం మొదలుపెట్టారు, మేము వస్తున్నాము పిఠాపురానికి, మాకు ఎటువంటి అరేంజ్మెంట్స్ చేస్తారని. సో ఇవాళ మీరు చూస్తున్నారు ఈ సభకి చాలా మనం వేగవంతంగా అన్ని సన్నాహాలు జరుగుతున్నాయి. మనోహర్ గారు, అలాగే హరిప్రసాద్ గారు, ఇవాళ దుర్గేష్ గారు, మన స్టేట్లోని పెద్ద నాయకులు అందరూ కూడా ఇవాళ రాజు గారు మన చోడవరం నుంచి వచ్చి పిఠాపురానికి సమన్వయకర్తగా ప్రతి ఒక్క రోజు పిఠాపురం అంతా తిరుగుతున్నారు. అలాగే మన రాష్ట్రం అంతా కూడా మన మన రాష్ట్ర నాయకులు అన్ని దగ్గరలా తిరుగుతూ ఈ సభని మనం ఒక విజయోత్సవ సభగా, ఒక పండుగ వాతావరణంలో, మంచి వాతావరణంలో జరుపుకోవాలా అని చెప్పి ఆ ఉత్సాహం అనేది చాలా కనిపిస్తున్నది. ఎక్కడ పోయినా కూడా ఈ సభ గురించే మాట్లాడుతున్నారు. పిఠాపురం పద్నాలుగవ తేదీ మనం మేమందరం వస్తున్నాము అని చెప్పే ఒక మెసేజ్. నిజంగా ఎలక్షన్ తర్వాత ఇంత రెవల్యూషన్ అంటాం ఒక పార్టీలో, అది ఈ సభకు మళ్ళీ కనిపిస్తున్నది.